హలో అండి అందరికీ, welcome back to my channel home style cooking. ఈరోజు video వచ్చేసి Tiger prawns fry చేశానండి. నేను ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఆయిల్ ఆయిల్ వేసుకోవాలండి. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఓకేనండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ప్రాన్స్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాము. ప్రాన్స్ యాడ్ చేసుకొని పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఓకేనండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. మనకు ప్రాన్స్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఉడికించుకున్న తర్వాత వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఆ వాటర్ పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. నెక్స్ట్ కారం వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని సిమ్ సిమ్లో ఉండాలండి. ఎప్పుడు మనం ఫ్రై చేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. మీడియం టు స్లిమ్ సిమ్లో అదే యూస్ చేయాలండి. నేను సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాను. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో వచ్చేసి మనము ధనియా పౌడర్, జీలకర్ర, చెక్క, మరాఠీ మొగ్గ ఈ మూడు కలిపి పౌడర్ చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ చూస్తున్నానండి పీస్ ఉడికిందో లేదో అని. ఉడకలేదు, ఇంకా ఒక పది నిమిషాలు బాగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. అండ్ లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర వేసుకున్నానండి. కొత్తిమీర వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఫ్రై చేసేసుకుని ఆపేసుకోవడమేనండి. Finally prawns fry ready.